మరొక కొత్త పథకం తెర మీదకు తీసుకురాబోతోంది కూటమి ప్రభుత్వం. ఆ కొత్త పథకం పేరే ఎన్టీఆర్ విద్యా వికాసం అంట. ఇది నేను షార్ట్కట్లో చెప్పేస్తాను ఇదేంటి అనేది, ఎందుకంటే ఆల్రెడీ తల్లికి వందనం అనే ఒక పథకం ఉంది, దానికి దీనికి సంబంధం లేదు. తల్లికి వందనం ఏంటి, ఇందులో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చదువుకున్న పిల్లలకు, ఇంటర్ వరకు చదువుకునే పిల్లలకు 15,000 రూపాయలు చొప్పున అకౌంట్లో వేస్తారని అది వేసేస్తారట. దానికంటే ముందు ఈ ఎన్టీఆర్ విద్యా వికాసం అనే పథకం ఏంటి అంటే, ఇది కూడా అంతే, చదువుకుంటున్న పిల్లలకే ఇస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే అది కూడా చదువుకునే పిల్లలున్న మహిళలని ఇక్కడ లబ్ధిదారులకు చేర్చబోతారట ఇందులో. ఈ పథకం ప్రస్తుతం ఆల్రెడీ ఫైనల్ స్టేజ్కి వచ్చింది, ఇంకా అఫీషియల్గా అనౌన్స్ అయితే చేయలేదు. చదువుకునే పిల్లలు ఉన్న కుటుంబాలకు చెందిన తల్లులకు, ఇక్కడ చదువుకునే పిల్లలు ఉన్న కుటుంబాలు ఉన్న తల్లులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా డ్వాక్రా గ్రూప్లో ఉండాలి సభ్యులుగా. ఇది కీలకమైన పాయింట్. చదువుకున్న విద్యార్థులకు ఎలాగ 15,000 రూపాయలు చొప్పున తల్లికి వందనం పేరుతో తల్లుల ఖాతాలో పడతాయి. అది కాకుండా అది విద్యార్థులకు ఇచ్చే పథకం. ఇది ఎన్టీఆర్ విద్యా వికాసం అనేది తల్లులకి ఇచ్చే పథకం. అంటే చదువుకునే పిల్లలు ఉన్న తల్లులకు వాళ్ళు కూడా డ్వాక్రా గ్రూపులో మెంబర్లుగా ఉంటే వాళ్ళకి 4 లక్షల రూపాయలు ఇస్తారట ఒకటే ట్రిప్లో. అంతే, ఇది ఏడాదికి, సంవత్సరానికి, నెలకి రాదు. ఒకేసారి 4 లక్షలు, అది కూడా అప్పుగా ఇస్తారు. ఇక్కడ అండర్లైన్ చేసుకోవాలి, రుణం, లోను. తల్లికి వందనం లోను కాదు, రుణం కాదు, అది అప్పు కాదు. ఓకే, ఇది మాత్రం ఎన్టీఆర్ విద్యా వికాసం అనేది చదువుకున్న పిల్లలున్న తల్లులకు, అది కూడా వాళ్ళు డ్వాక్రా గ్రూప్లో సభ్యులుగా ఉన్న వాళ్ళకి ఇచ్చే అప్పు. అది కూడా ఏడాదికి 100 రూపాయలకి 4 రూపాయల చొప్పున వడ్డీ వసూలు చేసి ఆలోచన చేస్తున్నారట సుమి. ఇది పక్కా కాదు, నాకు ఏదో తెలిసిన సమాచారం చెప్తున్నా అంతే, ఇందులో మార్పులు జరుగుండొచ్చు. అయితే ఆ 4 లక్షలు వాయిదాల రూపంలో 3 ఏళ్లలో ప్రభుత్వానికి కట్టేయాలి. అది ఇప్పుడు తెర మీదకి తీసుకొస్తున్న పథకం. అది అంటే అవసరం ఉన్న వాళ్ళు తీసుకుంటారు డ్వాక్రా, ఎందుకంటే డ్వాక్రా మహిళల మీద ప్రభుత్వానికి ఒక నమ్మకం, పొదుపు మహిళలు కదా డ్వాక్రా మహిళలు అంటే, వాళ్ళు తీసుకున్న అప్పు చాలా క్రమంగా వెనక్కి మళ్ళీ తిరిగి కట్టేస్తారు ప్రభుత్వానికి, ఎందుకంటే ఆ గ్రూప్స్ అలా పనిచేస్తాయి కాబట్టి. ఇది తల్లికి వందనంతో పాటు ఇలాగా ఎన్టీఆర్ విద్యా వికాసం పేరుతో విద్యార్థుల తల్లిలోకి ఇస్తే వాళ్ళకి కూడా కాస్తంత రుణ సాయం చేసినట్టు ఉంటుంది. ఉన్నతమైన చదువులు చదివించుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు డబ్బుల కోసం ఇబ్బంది పడితే ప్రభుత్వమే ఒక రకంగా వాళ్ళకి చేస్తున్న సాయం అప్పు రూపంలో, లోన్ రూపంలో. బ్యాంకులకు వెళ్ళి లోన్లు అవి తీసుకోకుండా అది వేరే లోన్లు, ఇవి ప్రభుత్వం ఇచ్చే రుణం కాబట్టి దానివల్ల కాస్తంత మేలు చేకూరుతుంది అనేది తాజాగా ఈ నిర్ణయం తీసుకోబోతున్నారట. ఒక రకంగా మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్ది, లేదంటే అప్పుగా ఇస్తున్నారు కాబట్టి దీన్ని వేరే రకంగా ఆలోచిస్తారా మహిళలు అనేది చూడాలి. కానీ ఏది ఏమైనా ఒక కొత్త పథకం అయితే తెర మీదకి తీసుకురావాలని ఆలోచన చేస్తుందట. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్దో, నిజంగా వస్తుందో లేదైతే చూడాలి.